వైసీపీ కార్యకర్తలో ఒక ఆందోళన మొదలైంది. కానీ ఆ ఆందోళన ఎక్కడి వరకు తీసుకెళ్తుంది, పార్టీకి నష్టం తెచ్చిపెడుతుందా లాభం తెచ్చిపెడుతుందా అనేది ఇక్కడ కీలక ప్రశ్న. ఆ ఆందోళనలో కూడా పార్టీకి సంబంధించి ఒక రకమైన ఆందోళన, అలాగే తమ ప్రత్యర్థి పార్టీకి సంబంధించి ఒక రకమైన ఆందోళన ఆందోళన ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఆందోళన ఏంటి అంటే అక్కడ వాళ్ళు లక్షల్లో అక్కడ కోట్లల్లో లక్షల్లో కూడా సారీ కోట్లల్లో సభ్యత్వాలు నమోదు చేసేసుకున్నారు. మా టీం ఎంత ఉంది, కోటి మంది, ఒక్క Lokesh మాట్లాడితే కోటి మంది మాట్లాడినట్టు ఇలా లెక్కలు చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు లెక్క చెప్పుకుందామంటే అసలు సభ్యత్వం నమోదే లేదు. అసలు సభ్యత్వాలు కార్యక్రమం నమోదు కార్యక్రమం అనేది మొదలు పెట్టడానికి భయపడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నావు కదా ఎందుకు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్టుకుంటే సభ్యత్వాలు రావు, ఉన్న పరువు పోద్ది అనేది అది పక్కన పెట్టేస్తారు. అదొక ఆందోళన. రెండోది రెండో ఆందోళన పార్టీకి సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ప్రజల్లోకి వస్తారా? ఒక క్రూషియల్ టైంలో ఒక పక్క దావోస్కు సంబంధించి వెళ్ళి ఏమీ తీసుకురాలేదు, ఒక పక్క విజయసాయి రెడ్డి రాజీనామా చేసేశారు, ఒక పక్క వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొస్తున్నారు, రకరకాల కార్యక్రమాలు తీసుకొస్తున్నారు, సూపర్ సిక్స్ హామీల గురించి నేను చేయలేనని చెప్తున్నారు, మాట దాటేశారు. ఇవన్నీ అటాక్ చేయాల్సిన సందర్భంలో కామ్గా ఊరుకోవడం, అసలు పార్టీ నేత ఇక్కడ లేకుండా లండన్లో కూర్చోవడం, వచ్చిన తర్వాత కూడా ఆయన ఇంకా కార్యకర్తలకు అందుబాటులోకి రాకపోవడం, స్టిల్ ఈ వీడియో చేసే వరకు ఓకే, తర్వాత వస్తే ఆ తర్వాత సంగతి. ఇదంతా ఇది రెండో ఆందోళన. అసలు వైసీపీ కార్యకర్తలు పైకి చెప్పుకోలేకపోతున్నారు కానీ చాలామంది వాళ్ళ ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్లో చూస్తూ ఉంటే వాళ్ళ పడుతున్న ఆందోళన, ఆవేదన, కానీ అభిమానం Jagan అంటే Jagan అంటే కోసేసుకుంటారు, అందులో నో డౌట్. Jagan టాటూలు వేసుకుంటారు, Jagan అంటే ప్రాణం ఇచ్చేయడానికి కూడా సిద్ధంగా ఉండే అభిమానులు వైసీపీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. వైసీపీకి అది ఒక అతిపెద్ద అసెట్, Jagan గారి అదృష్టం కూడా ఒక రకంగా కార్యకర్తలు. కానీ కార్యకర్త ఎందుకు ఆందోళన చెందుతున్నాడంటే ఈ పరిస్థితుల కారణం. ఈ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలి, కార్యకర్తకు భరోసా ఇవ్వాలంటే ఎవరో సాధ్యం అవుతుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యం అవుతుంది. మరి ఆయన ఆ భరోసా ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు వాళ్ళందరూ, చూద్దాం.